ముందుగా అక్షంతలు పట్టుకోవాలి. అనంగనంగనంగనంగా ఒక ఊరున్నదట. ఆ ఊర్లో ఐదుగురు అన్నదమ్ములు ఉన్నారట. ఐదుగురు అన్నదమ్ములకు ఒక్క చెల్లె ఉన్నదట. ఆమె పేరు అక్కమ్మ. ఐదుగురు అన్నదమ్ములల్లా ఒక చెల్లె ఉందట వాళ్ళకు. అయితే ఆమెకు పెండ్లి అయింది, ఆమె సంసారం ఆమె, ఆమె పిల్లలు, ఆమె భర్త, ఆమె వేరే ఉన్నది. వీళ్ళ అన్నదమ్ములు, వీళ్ళ కుటుంబాలు, భార్యలు, పిల్లలు వీళ్ళు వేరే. అయితే ఇట్లనే నాగుల పంచమి వచ్చిందట వాళ్ళకు. నాగుల పంచమి వచ్చిందట శ్రావణ మాసం. రాగానే అక్కమ్మ అనే చెల్లె అన్నల దగ్గరికి వచ్చిందట రేపనంగా. వచ్చి అన్నలకు వదినలకు చెప్పిందట, నేను రేపు గౌరమ్మ పెట్టుకొని కథ అక్షంతలు తీసుకొని వస్తా, మీరు ఎక్కడికి పోకండి, మీరు కూడా స్నానాలు చేసి పూజ చేసుకోండి, గౌరమ్మ పెట్టుకోండి వదినలు, అన్నలు మీరు ఏ పనిలోకి పోకండి, రేపు తవ్వొద్దు కొయ్యొద్దు ఇవన్నీ ఉంటాయి, రేపు ఎక్కడికి పోకండి, ఇంట్లోనే ఉండండి, నేను వస్తా అని చెప్పిందట. దండలు అక్షంతలు తీసుకొని వస్తా అని ఆమె చెప్పి తన ఇంటికి తాను పోయిందట. పోయిన తర్వాత ఈ అన్నలు వదినలు అనుకున్నట, ఈమె బాగానే చెప్పింది, చెప్పినట్టు వింటే మనకి వెళ్తుందా, బావి దగ్గరికి పోయి పని చేసుకోకపోతే మనకు నడుస్తుందా, ఆమె కంటే నడుస్తుందేమో కానీ మనకు నడవదు అని అనుకున్నారట. అనుకున్నారు. ఇక రాత్రి అయింది, భోజనాలు అయినాయి, తిన్నారు, పన్నారు. తెల్లవారింది. తెల్లవారిన తర్వాత ఈ అక్కమ్మ మంచిగా తన ఇంట్లో మంచిగా పిల్లలకు చమర పెట్టింది, భర్తకు చమర పెట్టింది, వాళ్ళ ఆడబిడ్డ వాళ్ళకి రావచ్చు, మంచిగా అన్నీ చేసుకొని ఆమె పూజ చేసుకొని పుట్టల పాలు పోసుకొని కథ చెప్పుకొని దండలు కట్టుకొని అక్షంతలు కలశం నీళ్ళు తీసుకొని అన్నల ఇంటికి వచ్చిందట. వీళ్ళ అన్నల ఇంటికి అక్కమ్మ వచ్చిందట. వచ్చేవరకు ఏమున్నది, 5 ఇండ్లకు తాళాలు వేసి ఉన్నాయట. ఐదుగురు అన్నదమ్ములు కదా ఆమెకు, 5 ఇండ్లలో తాళాలు వేసే ఉన్నాయట. అయ్యో ఎంత పని అయిపోయాయి, నేను చెప్పింది వినకపోయిరు వీళ్ళు, వాళ్ళు ఒక్కరోజు పని ఊరుకుంటే అయిపోవు కదా, రేపటి నుంచి పోకపోదురా, ఏమైపోయిరో ఏమో మా అన్నలు వదినలు పిల్లలు అని చెప్పి ఆమె బాధపడుకుంటూ ఎక్కడికి పోతారు వాళ్ళు, బావి దగ్గరికి పోతారని ఆమెకు తెలుసు. బావి దగ్గరకు ఉరికిందట. కథాక్షంతలు కలశం నీళ్ళు తీసుకొని బావి దగ్గరకు ఉరికిందట. ఉరికే వరకు ఏమున్నది, ఎక్కడోళ్ళు అక్కడ పడిపోయి ఉన్నారట. వదినలు తవ్వేటోళ్ళు తవ్వినట్టే పడిపోయినరట, కోసేటోళ్ళు కోసేటంటే పడిపోయినరట, మెత్తటోళ్ళు మెత్తటట్టే పడిపోయినరట, అన్నలు కూడా ఎక్కడోళ్ళు అక్కడ పడిపోయి ఉన్నారట. పడిపోగానే ఆయనతో ఆమెకి ఇక మస్తు బాధ అనిపించింది. అయ్యో ఎట్లా అని చెప్పి ఆయనతో ఏం చేసిందట, కలశం నీళ్ళు అక్షంతలు తీసుకొచ్చింది కదా, కలశం నీళ్ళు అక్షంతలు వాళ్ళందరి మీద చల్లిందట. అన్నలు వదినలు పిల్లల మీద అందరి మీద చల్లిందట. చల్లంగానే వాళ్ళు ఎక్కడెక్కడ పడిపోయినారో అక్కడి నుంచి అందరూ అన్న నిద్ర అన్న నిద్ర అనుకుంటూ అందరు లేచిండ్రట.
లేచి చెల్లె దగ్గరికి వచ్చి, అయ్యో చెల్లె, నువ్వు చెప్తే వినకపోతిమి, ఇవాళ ఒక్కరోజు పని ఊరుకోమని మాకు ఎంత మంచిగా చెప్తివిరా నువ్వు, మేము వినకపోతే చెల్లె, ఏమనుకోకు, మంచిగా చేసుకుందాం మనం ఇంటికి పోయి అనగానే వదినలు కూడా సరే పా వదినే, మనం ఇంటికి పోయి మంచిగా మేము మాకు చమరు పెడదువు కానీ మా అందరికీ, మేము కూడా నువ్వు చేసుకున్న పూజ అంతా మాకు చెప్పు, మేము చేసుకుంటామని చెప్పి అందరు కలిసి వాళ్ళ ఇండ్లలోకి వచ్చిండ్రట అక్కమ్మతో సహా. అందరు రాగానే అందరిని కూర్చోబెట్టి మంచిగా కుంకుమ పెట్టి చమరు పెట్టిందట. తలార స్నానాలు చేసిందట అందరు. చేసి మంచిగా వదినలు అందరూ గౌరమ్మ పెట్టుకున్నారట. పుట్టలకు పాలు పోసుకున్నారట. పాలు పోసుకున్నాక ఇక ఆడబిడ్డను కూర్చోబెట్టుకొని మంచిగా కథ చెప్పుకున్నారు. దండలు పోసుకున్నారు కదా, ఆ దండలకు ముళ్ళు వేసుకుంటూ చేతుల అక్షంతలు పట్టుకొని మంచిగా కథ చెప్పుకున్నారు. కథ చెప్పుకోగానే అక్కడ ఇక అన్నలు ఉన్నారు కదా, అన్నలందరికీ అన్నల పిల్లలు అన్నలకు వాళ్లకు బొట్టు పెట్టి దండలు కట్టి అక్షంతలు వేసిందట అందరికీ. వేయంగానే వాళ్ళు వాళ్ళకు తోచినంత కట్నము చెల్లెకు పెట్టుకున్నారట. ఆమెకి ఇంత స్వీట్ పెట్టి ఆ రోజు భోజనం పెట్టి బావను పిల్లల్ని పిలుచుకొని మంచిగా సంతోషంగా ఉండి ఆమె ఇంటికి ఆమె వెళ్ళిపోయిందట. వీళ్ళు కూడా మంచిగా ఉన్నారట. ఆనాడు వాళ్ళు చేసుకున్నారు, ఈనాడు మనం చేసుకుంటున్నాము. కుడుములు తప్పినా నుడుగులు తప్పొద్దు, నుడుగులు తప్పినా వ్రతం విధానం తప్పొద్దు.